ఇది క్రేవింగ్స్ అంటాం. ఈ క్రేవింగ్స్ వచ్చినట్టయితే రకరకాల క్రేవింగ్స్ ఉంటాయి. అందరికీ ఒకేలాగా క్రేవింగ్ ఉండదు. ప్రతి ప్రెగ్నెన్సీలో కూడా సేమ్ మనిషికి రెండు డిఫరెంట్ ప్రెగ్నెన్సీస్లో వేరే రకాల క్రేవింగ్స్ ఉండే అవకాశం ఉంటుంది. అది కొంచెం ఫస్ట్ త్రీ మంత్స్లో ఎక్కువగా ఉంటుంది. తర్వాత కూడా మొత్తం ప్రెగ్నెన్సీలో కూడా రకరకాల క్రేవింగ్స్ వాళ్లకు ఉండే అవకాశం ఉంటుంది. అయితే మొదట మూడు నెలలకు కనుక మనం చూసుకున్నట్టయితే బాడీలో రకరకాల హార్మోన్స్, హెచ్సిజీ హార్మోన్ కానీ, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కానీ, ఇలాంటి కొత్త తరహా హార్మోన్స్ అనేవి వస్తాయి. pregnancy వల్ల, ప్లాసెంటల్ టిష్యూ వల్ల, ఆ pregnancy వల్ల బాడీలో కొత్త తరహా హార్మోన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాటి వల్ల కొంచెం తల తిప్పడం, వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, కొంతమందిలో ఎక్కువగా వామిటింగ్స్ ఉండడం, ఇలా రకరకాల సమస్యలు చూస్తూ ఉంటాం. ఇంతకుముందు స్వీట్ తినేవాళ్ళు అసలు స్వీట్ చూస్తే అసహించుకోవడం, ఇంతకు ముందు అసలు పచ్చడి అనేది తినేవాళ్ళు తినని వాళ్ళు పచ్చడి కోసమే వెయిట్ చేయడం చూసాం. కొంతమందికి ఇడ్లీ అనేది ఇంతకుముందు ఇష్టం లేని వాళ్ళు ఇడ్లీ తినేవాళ్ళు చూసాం. సో రక అది హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చే చేంజ్ ఇన్ డైట్ హ్యాబిట్. అయితే ఇందులో కొంతమందిలో పులుపు ఎక్కువగా తినాలని అనిపించడం, అదొక చేంజ్ ఇన్ బాడీ. సో అలా ఎందుకు అనిపిస్తుంది అంటే గ్యాస్ట్రిక్ యాసిడ్ పీహెచ్ఎస్ మారడం వల్ల అలా జరిగే చేంజెస్ ఉంటాయి. సో ఇలా కోరికలు మారినప్పుడు మీరు మీకు నచ్చిన ఆహారం తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సరే అదే తిను అని చెప్తూ ఉంటారు. అయితే ఏదైతేనేమి ఆహా ఆహారం వల్ల నష్టం జరగకపోతే చాలు. ఎందుకంటే ఎక్కువగా షుగర్ తినాలనిపిస్తే డయాబెటిక్ టెండెన్సీ వస్తుంది కాబట్టి అది ఏదో ఒక లిమిట్ దాన్ని చేసుకుని ఆ లిమిట్లోనే తీసుకునే అవకాశం ఉంటుంది. అదే మసాలా ఫుడ్ ఎక్కువగా పులుపు తినాలనిపించినప్పుడు తింటే యాసిడిటీ వచ్చి ఇంకా వామిటింగ్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి అది కూడా మీరు కంట్రోల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తీసుకునే ఆహారం వల్ల మీకు లాభంతో పాటు మీకు నష్టం కూడా జరగదు కాబట్టి ఏదైతేనేమో మీరు బ్యాలెన్స్ చేసుకుని తింటే మంచిది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మధ్య కాలంలో షుగర్ టెండెన్సీ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఈ షుగర్ టెండెన్సీ ఎక్కువ అవడంతో స్వీట్స్ కానీ, షుగర్ కానీ, వైట్ రైస్ కానీ, మైదా కానీ, చాక్లెట్స్ కానీ, జ్యూసెస్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, బయట ఫుడ్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, వీటిలో ఏదైతే ఫ్రీ షుగర్స్ ఉంటాయో, ఎక్కువగా క్యాలరీస్ వస్తాయో అవి తీసుకోవద్దు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే వీటి ద్వారా బేబీకి హై షుగర్ లెవెల్స్ ఎక్స్పోజ్ అవుతే బేబీ ఫ్యూచర్ లైఫ్లో ఎర్లీగా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అది అందరికీ వర్తించదు. అయితే షుగర్ లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ జీసీటీ కానీ జీటీటీతో టీతో కానీ చేస్తూ తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళల్లో మేము ఈ ఆహారం పట్ల జాగ్రత్తగా ఉంటుందని చెప్తాం. అయితే కొంత శాతం పాపులేషన్లో ఏంటిదంటే మేము ఎంత గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ చేసినా, గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ చేసినా, ఎర్లీగా చేసినా, ట్వంటీ ట్వంటీ ఫోర్ వీక్స్కి చేసినా కూడా, twenty eight thirty thirty two weeks కూడా ఈ హై లెవెల్ ఆఫ్ షుగర్స్ చూస్తున్నాం. కాబట్టి కొంచెం డయట్లో హ్యాబిట్స్ మార్చుకుంటే ఈ సమస్యతో మీకు మా దగ్గరికి ఈ సమస్య వల్ల రావాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రీ కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, ప్యాలెట్కి బాగా యాక్సెప్టెన్స్ ఉంటుంది. కాబట్టి వాటిది ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. సో క్యాలరీస్ కూడా ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మీద మేము కాన్సన్ట్రేట్ చేయమని చెప్తున్నాం. మీరు పులుపు తినాలనిపించినా కూడా మీరు ఒక సాలడ్ లాగా చేసుకుని తింటే మీకు పులుపు తగులుతుంది, దాంతోపాటు వెజిటబుల్స్ వెళ్తాయి, దాంతోపాటు ఏదైనా ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ కూడా వెళ్తుంది. దాన్ని మీరు డైల్యూట్ చేయొచ్చు, కానీ టేస్ట్ కూడా ఎంజాయ్ చేయొచ్చు, క్యాలరీస్ కూడా వెళ్తాయి, కానీ మోడరేట్ టు మీడియం క్యాలరీస్ వెళ్తాయి.